Good morning, this is DSR with morning news. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. శుభంగా భూమిపైకి. NASA Axiom 4 mission success. California సమీపంలో సముద్ర తీరంలో సేఫ్ ల్యాండింగ్ అయిన డ్రాగన్ క్యాప్సూల్స్. చిరునవ్వుతో బయటికి వచ్చిన ఇండియన్ ఆస్ట్రోనాట్ Shubhanku shukla. సురక్షితంగా భూమిపైకి కాలు మోపిన నలుగురు వ్యోమగాములు. అంతరిక్షంలోకి వెళ్లి వచ్చిన రెండో భారతీయుడిగా Shubhanku shukla రికార్డ్. ఐఎస్ఎస్కు వెళ్ళొచ్చిన మొదటి ఇండియన్గా ఘనత. ప్రధాని మోదీ సహా ప్రముఖులు అభినందనలు. శుభంకు స్వస్థలం లక్నోలో సంబరాలు. గోదావరిలో అసలు వరద జలాలే లేవు, బనకచర్ల నిర్మాణం అసాధ్యం, వెదిరే శ్రీరామ్. ఆ నదిలో సగటు ప్రవాహాలు లెక్కిస్తే ఉన్నది 1138 టీఎంసీలే. అందులోనూ బేసిన్లోనూ అన్ని రాష్ట్రాలకు వాటా ఉంటుంది. ట్రిబ్యునల్ అవార్డు సిడబ్ల్యూసి నిబంధనలకు బనకచర్ల విరుద్ధం. ఏపీ చెప్తున్న వరద జలాలన్నీ ఊహాజనితమే. ఆ ప్రాజెక్టుతో తెలంగాణతో పాటు బేసిన్లోని రాష్ట్రాలకు నష్టమే. టీజేయు నిర్వహించిన మీట్ the ప్రెస్లో పీపీటీ. గోదావరిలో వరద జలాలు అన్నవే లేవని, అసలు ఇప్పటి వరకు దేశంలో ఆ కాన్సెప్ట్ లేదని కేంద్ర జలశక్తి శాఖ సలహాదారులు వెదిరే శ్రీరామ్ చెప్పారు. ఏపీ నిర్మించ తలపెట్టిన బనకచర్ల ప్రాజెక్టు అసాధ్యమని అన్నారు. ట్రిబ్యునల్ కేటాయించిన నీళ్లను ఎగువ రాష్ట్రాలు వాడుకోకపోవడం వల్లే దిగువకు వెళ్తున్నాయని, అంతే తప్ప గోదావరిలో వరద జలాలు లేవని అన్నారు. సగటు వరదలు ప్రవహిస్తే లెక్కిస్తే 1138 టీఎంసీలే జలాలు అందుబాటులో ఉంటాయని, 3000 టీఎంసీలకు పైగా ఉంటాయన్నది నిజం కాదని పేర్కొన్నారు. ఆ 1138 టీఎంసీలో అన్ని రాష్ట్రాల వాటా ఉంటుందని తెలిపారు. మంగళవారం తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ టీజేయు ఆధ్వర్యంలో గోదావరి జలాలు వివాదాలు వాస్తవాల పేరిట హైదరాబాద్లోని హోటల్లో నిర్వహించిన మీట్ the ప్రెస్లో గోదావరి జలాలపై వెదిరే శ్రీరామ్ మాట్లాడారు. బనకచర్ల కాంట్రాక్టర్ల కోసమే ప్రాజెక్టు ఆచరణ సాధ్యం కాదని కేంద్ర సంస్థలు చెబుతున్న ఏపీ సర్కార్ బేఖాతర్. ఏపీ పాలిట తెల్ల ఏనుగు అవుతుందంటూ ఎక్స్పర్ట్ హెచ్చరిస్తున్న don't care. ఇప్పటికే 10 లక్షల కోట్ల అప్పుల్లో ఏపీ, కొత్తగా బనకచర్ల కోసం 82,000 కోట్ల లోన్లకు రెడీ. బనకచర్ల కాంట్రాక్టర్ల కోసం ఇప్పటికే రంగంలోకి దిగిన ఓ బడా ఏజెన్సీ తన కాంట్రాక్ట్ ఇస్తే తెలంగాణ సర్కార్ను ఒప్పిస్తానని బంపరాఫర్. 50,000 కోట్ల పనులకు ఏపీలో సబ్ కాంట్రాక్టర్ల లిస్టు రెడీ. తనకు రావాల్సిన కమిషన్లు వచ్చాక ప్రాజెక్టు ఫెయిల్ అయితే దాన్ని కృష్ణా నీళ్లతో భర్తీ చేసే కుట్ర. ఏపీలోనూ తప్పుపడుతున్న మేధావులు, ఆర్థిక నిపుణులు. ఆలోచనల పనుల వేదిక ఆధ్వర్యంలో బనకచర్లకు వ్యతిరేకంగా పోరుబాట.
పోలవరం ఇంకా పూర్తి కాకముందే పోలవరం, బనకచర్ల పీబీ లింక్ ప్రాజెక్టులపై ఏపీ ప్రభుత్వం అడవడి చేస్తుండడం అనేక అనుమానాలకు తావిస్తుంది. ఇప్పటికే 10 లక్షల కోట్ల అప్పుల పాలైన ఏపీ సర్కార్ బనకచర్ల కోసం మరో 82,000 కోట్ల అప్పు చేస్తుంది. ఎందుకు తెగిస్తుంది అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఈ ప్రాజెక్టు గోదావరి ట్రిబ్యునల్ అవార్డుకు విరుద్ధమని, అసలు అక్కడ వరద జలాలే లేవని కేంద్ర సంస్థలు చెప్తున్నా ఈ ప్రాజెక్టు మరో కాళేశ్వరంలా మారి ఏపీ పాలిట తెల్లైనగా అవుతుందని అక్కడ ఇరిగేషన్ ఎఫెక్ట్స్ మేధావులు హెచ్చరిస్తున్నా బాబు సర్కార్ వెనక్కి తగ్గడం లేదు. దీని వెనుక అసలు కారణం వేరే ఉందనే వాదనలు వినిపిస్తున్నాయి. గతంలో తెలంగాణలో కాళేశ్వరం, పాలమూరు, రంగారెడ్డి లాంటి కీలక ప్రాజెక్టులతో పాటు ఏపీలో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ లాంటి భారీ ఇరిగేషన్ ప్రాజెక్టులు చేపట్టి లక్షల కోట్ల సంపాదించిన ఓ బడా కాంట్రాక్టర్ సంస్థ ఇప్పుడు ఈ బనకచర్ల ప్రాజెక్టును చేపట్టేందుకు ముందుకు వచ్చినట్లు తెలిసింది. అవసరమైతే తెలంగాణ ప్రభుత్వాన్ని ఒప్పిస్తానని సదరు కాంట్రాక్టర్ సంస్థ ఆఫర్ ఇచ్చినట్లు అక్కడి అధికార రాజకీయ మేధావి వర్గాల్లో చర్చ జరుగుతుంది. మొత్తం మీద 40,500 ఎకరాల వ్యవసాయ భూములు, 17,000 ఎకరాల అటవీ భూములు సేకరించి 18 గ్రామాలు ముంచి 10 లిఫ్టులు పెట్టి నెల నెల కరెంటుకు వేల కోట్లు ఖర్చు పెడుతూ 575 కిలోమీటర్లు గోదావరి నీళ్లను ఎత్తిపోయడం అసాధ్యమని, ఆ పేరుతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి శ్రీశైలం నుంచి కృష్ణా నీటిని దోచుకెళ్లడమే ఏపీ పాలకుల అసలు లక్ష్యమని స్పష్టమవుతున్నది. టెస్లా కారు వచ్చేసింది. Global electrical vehicle company Tesla ఎట్టకేలకు భారత్ మార్కెట్లో ప్రవేశించింది. ముంబైలో తన మొదటి ఎక్స్పీరియన్స్ సెంటర్ను మంగళవారం ప్రారంభించింది. Model Y electrical car SUV 59.89 లక్షల ప్రారంభ ధరతో ఎక్స్ షోరూమ్ లాంచ్ చేసింది. సిసిఐ లీడర్ హత్య, భూ తగాదాలు, పాత కక్షల నేపథ్యంలో సిపిఐ రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు చందు నాయక్ రాథోడ్ దారుణ హత్యకు గురయ్యారు. మలక్పేటలోని ఓ పార్కులో వాకింగ్ చేస్తుండగా గుర్తు తెలియని వ్యక్తులు కళ్ళలో కారం కొట్టి కాల్పులు జరపగా అక్కడికక్కడే మృతి చెందాడు. విండీస్ 27 ఆల్అవుట్. టెస్టు క్రికెట్లో విండీస్ రెండో అత్యల్ప స్కోరు నమోదు చేసి చెత్త రికార్డును సొంతం చేసుకుంది. ఆస్ట్రేలియాతో మూడో టెస్టు రెండో ఇన్నింగ్స్లో 14.3 ఓవర్లో 27 రన్స్కే కుప్పకూలింది. దాంతో 176 పరుగుల తేడాతో ఓడింది. బనకచర్లపై ఏపీతో చర్చించేది లేదు, ఆ అంశాన్ని ఎజెండా నుండి తొలగించండి, కేంద్ర జలశక్తి శాఖకు రాష్ట్ర ప్రభుత్వం లేఖ. ఆ ప్రాజెక్టుకు ఇంకా అనుమతులే రాలేదు, కేంద్ర సంస్థలు అభ్యంతరాలు, సమాధానం లేదు. ఇలాంటి టైంలో చర్చించడం తొందరపాటే అవుతుంది. తెలంగాణ ఎజెండా అంశాలపైనే చర్చించాలని విజ్ఞప్తి. ఒకవేళ బనకచర్ల అంశాన్ని తొలగించకపోతే సీఎంల మీటింగ్ను వాకౌట్ చేసే యోచనలో రాష్ట్ర సర్కారు.
బనకచర్ల ప్రాజెక్టుకు అనుమతులు ఇవ్వండి, ఏపీకి గోదావరి మిగులు జలాలను పూర్తిగా వాడుకునే హక్కుంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కోరిన ఏపీ సీఎం చంద్రబాబు. ప్రపంచ బల్క్ డ్రగ్స్ రాజధానిగా హైదరాబాద్. వ్యాక్సిన్లో 33%, బల్క్ డ్రగ్స్లో 40% ఇక్కడి నుంచే సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు. జీనోమ్ వ్యాలీతో తెలంగాణకే గుర్తింపు. రాబోయే రోజుల్లో డేటా సిటీగా హైదరాబాద్. ప్రభుత్వాలు మారిన పారిశ్రామిక విధానాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. చైనా ప్లస్ వన్గా హైదరాబాద్ను సృష్టించడమే మా లక్ష్యం. 18 నెలల్లో రాష్ట్రానికి 3.28 లక్షల కోట్ల పైన పెట్టుబడులు తెచ్చాం. షామీర్పేటలో ఐకార్ బయోలాజికల్స్ కొత్త యూనిట్ శంకుస్థాపన. మంత్రులు వివేక్ వెంకటస్వామి, శ్రీధర్ బాబు హాజరు. ప్రపంచ బల్క్ డ్రగ్స్ రాజధానిగా హైదరాబాద్ ఎదిగిందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. దేశంలో వ్యాక్సిన్ల ఉత్పత్తిలో 33% బల్క్ డ్రగ్స్, 40% హైదరాబాద్లో జీనోమ్ వ్యాలీ నుంచే ఉత్పత్తి అవుతుందని తెలిపారు. ప్రపంచాన్ని కరోనా భయపెడుతున్న సమయంలో జీనోమ్ వ్యాలీ నుంచే వ్యాక్సిన్లు తయారు చేసి 100 దేశాలకు అందించామని, గొప్పతనం ఇక్కడి పారిశ్రామికవేత్తలేనని కొనియాడారు. మంగళవారం హైదరాబాద్లో షామీర్పేట జీనోమ్ వ్యాలీలో ఐకార్ బయోలాజికల్స్ కొత్త యూనిట్స్కు సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. బనకచర్లతో తెలంగాణకు అన్యాయం జరగనివ్వము, ఈ విషయంలో రాష్ట్రానికి అండగా ఉంటాం. కేంద్ర మంత్రి బండి సంజయ్, సీఎం రేవంత్ రెడ్డి మన వాదనలు గట్టిగా వినిపించాలి. ఏ రాష్ట్రానికి అన్యాయం చేయబోమని కేంద్రం హామీ ఇచ్చింది. బీసీ రిజర్వేషన్లతో ముస్లింలకే లబ్ధి, బీసీ జాబితా నుంచి ముస్లింలను తొలగించాలని డిమాండ్. సిరిసిల్లలో విద్యార్థులకు సైకిల్ పంపించేస్తున్న బండి సంజయ్. మాజీ ఈఎన్సీ మురళీధర్రావు ఆస్తులు 150 కోట్లకు పైనే. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అరెస్ట్ చేసిన ఏసీబీ. కాళేశ్వరం ప్రాజెక్టులో కీలకంగా వ్యవహరించిన మురళీధర్రావు హైదరాబాద్, సైబరాబాద్ సహా 12 చోట్ల ఏసీబీ సోదాలు. విల్లాలు, ప్లాట్లు, కమర్షియల్ కాంప్లెక్స్లు, మోకిలాలో 6,500 చదరపు గజాల స్థలం, కరీంనగర్లో కమర్షియల్ బిల్డింగ్ సహా కళ్ళు చెదిరే ఆస్తులు గుర్తింపు. వరంగల్లో 11 ఎకరాల వ్యవసాయ భూములు డాక్యుమెంట్లు నేడు కూడా కొనసాగుతున్న తనిఖీలు. 42% బీసీ రిజర్వేషన్లపై గవర్నర్కు ఫైల్. పంచాయతీరాజ్ చట్టం 2018 సెక్షన్ 285A సవరిస్తూ ఆర్డినెన్స్ ముసాయిదా. ఎపిరికల్ డేటా ఆధారంగా రిజర్వేషన్లు అమలవుతాయని నిబంధనలో మార్పు. 1-2 రోజుల్లో గవర్నర్ ఆమోదించే ఛాన్స్. ఆ తర్వాత 42% కోటా అమలు చేస్తూ ఉత్తర్వులు ఇవ్వనున్న సర్కారు. నిమిషప్రియ ఉరి వాయిదా. చివరి నిమిషంలో కేరళ నర్సుకు బిగ్ రిలీఫ్. బాధిత కుటుంబాల్లో బ్లడ్ మనీపై కొనసాగుతున్న చర్చలు. భారత్ కాస్త గడువు కోరడంతో యోమన్ అంగీకారం.